వైసీపీ గత ఐదేళ్ల పాలనలల్లా వైద్య ఆరోగ్య రంగానికి జరిగిన విధ్వంసాన్ని సరిదిద్దటానికి దగ్గర దగ్గర రెండు దశాబ్దాలు పట్టేటట్టు ఉన్నదని చెప్పి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి సత్యకుమార్ సార్ అన్నాడు. సాధ్యమైనంత తొందరలో దాని నుంచి మమ్మల్ని బయట పడేయాలని, కేంద్ర ప్రభుత్వం నుంచి చేయూత అందించాలని కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా సార్ను కలిసి ఈ ముచ్చటను చెప్పుకుంటూ రిక్వెస్ట్ చేసినట్టు మనకు వార్త వచ్చింది. రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారి ఢిల్లీకి వచ్చిన ఆయన బీజేపీ కేంద్ర అధ్యక్షుడైనటువంటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా సారును, అట్లనే పర్యావరణ అటవీ శాఖ మంత్రి అయినటువంటి భూపేందర్ యాదవ్లను కలిసిండు. రాష్ట్రానికి సాయం చేయాలని కోరుకుంటా వినతి పత్రాలను కూడా సమర్పణ చేసిండు. పదిహేనవ ఆర్థిక సంఘం కింద రాష్ట్రానికి వచ్చే నిధులను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి నిలిపివేసినందున నేషనల్ హెల్త్ మిషన్ కింద ఆమోదం పొందిన వివిధ కార్యక్రమాల అమలు మీద తీవ్ర ప్రభావం పడుతోందని చెప్పుకుంటూ వచ్చిండు. మా రాష్ట్రం పూర్తిగా అతలాకుతలం అవుతున్నది. గత వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలను మేము చెప్పుకోలేకపోతున్నాము. వాళ్ళు పూర్తిగా మా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థను మంటగులిపి అధ పాతాళానికి దొక్కిండ్రు. ఇక ఆ భర్తీని పూడ్చనీకే దగ్గర దగ్గర వెయ్యి కోట్లు అవసరం అవుతాయి. దానికి మీ సహాయం తప్పకుండా మాకు కావాలని చెప్పి కేంద్ర మంత్రి జేపీ నడ్డా సార్కు చెప్పుకుంటొచ్చిండు రాష్ట్ర మంత్రి సత్యకుమార్ సారు. రాష్ట్రంలో పదకొండు బోధనా ఆసుపత్రులకు గాను ఆరింటితోటి క్లాత్ ల్యాబ్స్ ఉన్నాయని చెప్పి, మిగిలిన వాటిని ఆ ల్యాబ్స్ కు మంజూరు చేయాలని చెప్పి, అన్ని జిల్లాల్లోని బోధనా ఆసుపత్రులల్లో గుండె క్యాన్సర్ సంబంధిత వ్యాధుల చికిత్సకు అవసరమైన సౌకర్యాల కోసం కూడా పది శాతం నిధులను మాకు ఇయ్యాలని చెప్పి దగ్గర దగ్గర మూడు వందల కోట్ల సాయం మీ నుంచి మాకు అందితే మేము ఒడ్డున పడతాం అని చెప్పుడుతోని కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించి సత్యకుమార్ సార్కు ఏపీ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో దీని మీద మా ప్రాబ్లం అంతా కేంద్ర మంత్రికి చెప్పుడుతోని ఆయన సానుకూలంగా స్పందించి మా సమస్యలను తీరుస్తానని చెప్పి మాకు మాట ఇచ్చిండు. ఆయనకు ధన్యవాదాలు. నా గోడును చెప్పుకునే అవకాశం ఇచ్చినందుకు నడ్డా గారికి కృతజ్ఞతలు చెప్తున్నా అని విలేకరుల భవన్లో చెప్పుకుంటొచ్చిండు. ప్రధానమంత్రి వైద్య ఆరోగ్య మౌలిక వసతుల మిషన్ కింద ఇప్పటి వరకు పదమూడు జిల్లాలకే నిధులు వస్తున్నాయని, పెరిగిన జిల్లాల సంఖ్యను కూడా పరిగణనలోకి తొందరలో తీసుకొని నిధులు మాకు మంజూరు చేయాలని నేను చెప్పిన. రాష్ట్రంలో ప్రస్తుతం డనేరియా వ్యాప్తికి గత ప్రభుత్వానిదే బాధ్యత అని చెప్పుకుంటొచ్చిండు. వైసీపీ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కింద రెండు వేల ఐదు వందల కోట్ల బిల్లులు పెండింగ్లో పెట్టిందని, దానివల్ల ఏ ఆసుపత్రి కూడా ఇప్పుడున్న రోగులను చేర్చుకునేందుకు వాళ్ళు ఇంట్రెస్ట్ చూపుతలేరని, అందరినీ రిజెక్ట్ చేస్తున్నారని, ఏదేమైనా గత ప్రభుత్వం వైసీపీ ఏదైతే అమలు చేసిందో పాలన పూర్తిగా అస్తవ్యస్తమయ్యింది. మా బతుకులు ఆగమైనాయి. మాకు ఆర్థికంగా మా రాష్ట్రాన్ని కాపాడుకోనీకే మాకు వెసులుబాటు కల్పించేటట్టు మీరు కొంత ఫండును రిలీజ్ చేస్తే మేము సంతోషంగా ఉంటాం, మా ప్రజలను మేము కాపాడుకుంటామని చెప్పి కేంద్ర మంత్రి నడ్డా సారుకు వినతి పత్రాన్ని ఇచ్చిండు రాష్ట్ర మంత్రి సత్యకుమార్ సారు. మరి చూడాలే రాష్ట్ర అభివృద్ధి రాబోయే రోజులలో ఏ విధంగా ముంగరికి పోతుందో. సత్యకుమార్ సారు చెప్పిన మాటలను జేపీ నడ్డా సారు ఏ మేరకు తీసుకొని సమస్యకు సరైనటువంటి సొల్యూషన్ ఏమాత్రం ఇస్తాడో.